వెనక్కి రా, కొంచెం వెనక్కి రా.
నా పేరు శశిధర్ గౌడ్, మాది జానంపేట గ్రామము. మేము శ్రీనివాస ట్రేడర్స్ పేరున భూత్పూర్లో ఫర్టిలైజర్ వ్యాపారం చేస్తుంటాము. మా చిన్నబాబు అద్వైత్ గౌడ్ జూలై థర్టీ ఫస్ట్ రోజు బర్త్డే ఉన్న కారణంగా రెడ్ క్రాస్లో అనాథ పిల్లలకు మధ్యాహ్నం భోజనం, పౌష్టికాహారాన్ని అందించాలనే ఉద్దేశంతోన ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీరు కూడా ప్రతి ఒక్కరు మీ యొక్క బర్త్డేలకు కానీ, మ్యారేజ్ డేలకు కానీ, మీ యొక్క స్పెషల్ డేస్కు అక్కడ ఇక్కడ వెళ్ళి డబ్బులు వేస్ట్ చేయకుండా ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే ఆ దేవుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఇలా చేయడం వల్ల మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతి ఒక్క అన్నదాన శరణాలయంలో, వృద్ధాశ్రమాల్లో ప్రతి ఒక్కరూ మంచి ఆహారాన్ని తీసుకుంటారు. దయచేసి డబ్బులు వృధా చేయకుండా దాన్ని సార్థకత చేయండి. ధన్యవాదాలు. Thank you.
నా పేరు లాస్య. నేను ఈరోజు మా చిన్నబాబు అద్వైత్ గౌడ్ బర్త్డే సందర్భంగా ఇక్కడికి వచ్చి మేము అన్నదాన కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ఆ, చాలా సంతోషంగా ఉంది ఇలా జరుపుకోవడం వల్ల. ఆ, ఈ పిల్లలందరినీ చూస్తుంటే వీళ్ళకి మంచి ఆహారం ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంది.